Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులు టెన్షన్ టెన్షన్గా ఎదురు చూస్తున్నారని తెలుసు results కోసం. ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అయ్యాయి సక్సెస్ఫుల్గా, మ్యాక్సిమం పేరెంట్స్ ఫుల్ ఆప్షన్స్ పెట్టారు, వెరీ గుడ్ న్యూస్. ఓకేనా? సో రిజల్ట్ రౌండ్ వన్లో ఏ కాలేజ్ వస్తుంది, సీట్ వస్తుందా రాదా, వస్తే ఏ కాలేజ్లో వస్తుంది, వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి, ఓకే ఏమేమి తీసుకోవాలి, ఏమైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందా అని చాలామంది టెన్షన్గా వెయిట్ చేస్తున్నారు. అందుకని నేను రిజల్ట్ కంటే ముందే ఒక చిన్న వీడియో చేసి పెడుతున్నాను. ఈ certificates ఉన్నాయా లేవో ఒకసారి అలర్ట్గా చూసి పెట్టుకోండి. ఆఫ్టర్ results క్లియర్గా కాలేజ్ టు కాలేజ్ ఏది ఏం చేయాలి అనేది వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మినిమం రిక్వైర్మెంట్, ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్వి ఏంటంటే మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. రిజల్ట్ తర్వాత ప్రాసెస్ ఏంటి, ఇది ఇప్పుడు రిజల్ట్ వచ్చింది ఈరోజు ఈరోజు నైట్ లోపల మ్యాక్సిమం మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. మెసేజ్ రావచ్చు, లేదా కొన్నిసార్లు మెసేజ్ రాకపోతే వెబ్సైట్లో చూడండి, మ్యాక్సిమం మెసేజ్ వస్తుంది, మెయిల్కి కానీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కానీ ఆ మెసేజ్ వస్తుంది, మీకు ఈ కాలేజ్ అలాట్ అయింది అని. అలా వస్తే ఫుల్ హ్యాపీ. అలా వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వెబ్సైట్ చూడండి. ఒకవేళ రిజల్ట్ వచ్చిందని తెలిసి మీకు మెసేజ్ రాకుంటే టెన్షన్ పడకండి, ఒకసారి వెబ్సైట్లో వెళ్ళి చూడండి, వెరీ క్లియర్ ఇస్తారు, మొత్తం మొత్తం డేటా ఇచ్చేస్తారు, ఎవరెవరికి అలాట్ చేసినాము ఏ కేటగిరీలో అని. సో ఏం టెన్షన్ పడకండి, ఓకేనా? సో ఈ ప్రాసెస్ ఏంటో చెప్తాను. You will get message to register mobile number, first point. ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చి రాకున్నా వెబ్సైట్లో ఉంటుంది, okay. Otherwise see website, okay. Tension మాత్రం పడకండి. నెక్స్ట్ ఇమ్మీడియట్గా మీరు ఒక కాలేజ్ అలాట్ అయింది అనుకుందాం, ఒక కాలేజ్ అలాట్ అయింది. అలాట్ అయిన వెంటనే మీరు అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ఓకేనా? అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకొని అలాట్ అయిన కాలేజీలో సబ్మిట్ చేయాలి. అది అలా డౌన్లోడ్ చేయాలంటే మీరు twelve thousand rupees pay fee payment చేయాల్సి ఉంటుంది. సీట్ రాని వాళ్ళు ఇదేం చేయాల్సిన అవసరం ఉండదు, ఓకే. రౌండ్ టూ కోసం వెయిట్ చేయాలి సీట్ రాని వాళ్ళు. వచ్చిన వాళ్ళు ఇది ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ పేమెంట్ చేసి ఆ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి ఇమీడియట్గా, ఓకేనా? చేసుకున్న తర్వాత go to allotted web allotted college website. సింపుల్గా చెప్తున్నా మీకు, for example Gandhi medical college వచ్చింది, గాంధీ మెడికల్ కాలేజ్ వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ నోడల్ ఆఫీసర్ ఉంటాడు, ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ ఉంటాయి. మీకు కాలేజ్ దగ్గర కూడా ఒక నోడల్ ఆఫీసర్ ఉంటాడు ఈ అడ్మిషన్స్ గురించి సజెస్ట్ చేయడానికి. మీరు వెబ్సైట్లో ఏమేమి ఫార్మాలిటీస్, ప్రొసీజర్ ఏంటో చూడండి. ఏ కాలేజ్ అయినా, గాంధీ అని కాదు, గాంధీ, ఉస్మానియా, ఏ any government or any private, A college అయినా సరే మ్యాక్సిమం ఇవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నేను ఇవ్వ ఇచ్చేది ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. Okay, go to your allotted college website, అక్కడ చూడండి.
Certificates, okay, allotment order, మీరు అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, అది ఖచ్చితంగా తీసుకోవాలి allotment order. Next NEET hall ticket. Okay sir ఎప్పుడో రాసాం అది ఎక్కడుందో అంటే తీసి పెట్టుకోండి ఇమ్మీడియట్గా. Next NEET rank card, score card, application form after certificate verification. మీరు అప్లై చేసి ఉంటారు కదా, certificates అప్లోడ్ చేసే టైంలో మీ బేసిక్ డీటెయిల్స్, తర్వాత certificates అప్లోడ్ చేయడం, తర్వాత వెరిఫైడ్ అని రావడం, ఆ ఆ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, ఆ అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకోవాలన్నమాట. Next tenth tenth class memo, next inter long memo. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మీరు యూనివర్సిటీ వెబ్సైట్లో అప్లోడ్ చేసేటప్పుడు షార్ట్ మెమో అప్లోడ్ చేశారు చాలామంది, ఏది ప్రిన్సిపల్ సైన్ తోటి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కానీ ఇప్పుడు కాలేజీలో లాంగ్ మెమోనే తీసుకుంటారు. లాంగ్ మెమో లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, పోయి తీసుకురాపండి లాంగ్ మెమో, ఇప్పటికి ఎందుకు రాలేదు, వచ్చింది కదా, వాళ్ళకి తెలుసు కదా మీ కాలేజీలోకి వచ్చింది ఆల్రెడీ, తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళది మాకు తెలుసు, పంపించారు, మీరు వెళ్ళి తీసుకురండి అంటారు. మీరు అంత దూరం నుంచి కాలేజ్ దగ్గరికి వెళ్ళినాక లాంగ్ మెమో లేకుంటే మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుంది. లేదంటే ఒక ప్రాసెస్ మీరు ఒక రాసి ఇవ్వండి, ఓకే రిప్రజెంటేషన్, చాలా ఇబ్బంది పెడతారు. లాంగ్ మెమో ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకే, లాంగ్ మెమో ఖచ్చితంగా తీసుకోండి, మీ కాలేజీలో వచ్చి ఉంటుంది, వెళ్ళి అడగండి లాంగ్ మెమో. షార్ట్ మెమోని యాక్సెప్ట్ చెయ్యరు. Next next study certificates, sixth to twelfth study certificates. Okay, అన్ని ఒరిజినల్స్ చూపించాలి. మీరు అన్నీ ఒక ఫైల్, రెండు ఫైల్స్ తీసుకోండి, లేదా ఒక ఫైల్ తీసుకోండి. ఒరిజినల్స్ అన్నీ ఒక దాంట్లో, జిరాక్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టుకోండి, టెన్షన్ ఉండదు. Okay, study certificate sixth to twelfth. Caste certificate చాలా కేర్ఫుల్గా చూస్తారు. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ క్రాస్ చెక్ కూడా చేసుకుంటారు, టెన్షన్ పడకండి. ఓకేనా, ఆల్రెడీ వెబ్సైట్ యూనివర్సిటీ వాళ్ళు చేశారు, వీళ్ళు కాలేజ్ వాళ్ళు కూడా చూస్తారు. Next E W S, next CAP certificate, CAP కోటాలో మీకు సీట్ వచ్చి ఉంటే CAP certificate. Okay, next P W D, P W D certificate, U D I D అది. నెక్స్ట్ టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, ఇవి transfer certificate, intermediate long memo, ఇవి ఇంటర్మీడియట్ ఇవి ఇదంటే తీసుకుని ఉంటారు. ఓకే, ఈ టీసీ లాంగ్ మెమో తీసుకోలేరంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. Next income certificate, income certificate E W S అయితే ఫీజు ఎగ్జామ్షన్ కోసం, ఓకే మీకు స్కాలర్షిప్ అని కొన్ని ఫీజు ఎగ్జామ్షన్ కోసం అని ఎస్సీ ఎస్టీ వాళ్ళ నుండి అంటే ఎవరికైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి మీకు. ఓకే, మీకు ఫీజు ఎగ్జామ్షన్ కోసం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ కాలేజ్ ఫీజ్ DD, మీకు ఒక పలానా కాలేజ్ అలాట్ అయింది అనుకోండి, ఆ కాలేజ్కి ఇంత ఫీజు ఉంటుంది కదా, గవర్నమెంట్ కాలేజ్ అయితే తక్కువ, ప్రైవేట్ కాలేజ్ అయితే ఇంత ఫీజు అని ఉంటుంది కదా, క్లియర్ మెన్షన్ చేస్తారు అలాట్మెంట్ ఆర్డర్లో. సో ఆ ఫీజు మీరు DD తీసుకోవాలన్నమాట, DD రూపంలో తీసుకోవాలి. ఓకే, క్లియర్గా తెలుస్తుందిలేండి. మీరు వాళ్ళు అక్కడ ఇస్తారు DD ఇన్ ఫేవర్ ఆఫ్ ఎవరి పేరు మీద తీసుకోవాలని, కాలేజ్ పేరు మీద ఆ DD తీసుకోవాలి.
నెక్స్ట్ కొన్ని స్పెషల్, ఇవన్నీ మనకు తెలిసినాయి నో డౌట్. కొన్ని స్పెషల్ ఫామ్స్ ఉంటాయి. Anti ragging declaration by student and parent అని, అంటే ర్యాగింగ్ చెయ్యొద్దు, ఒకవేళ చేస్తే మేము ఏ పనిష్మెంట్ ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్లు ఒకటి స్టూడెంట్ అండ్ పేరెంట్ ఇద్దరు పేరెంట్స్ దగ్గర కూడా తీసుకుంటారు. ఎందుకంటే స్టూడెంట్ ఏదైనా మిస్టేక్ చేస్తే కాలేజ్ వాళ్ళు ర్యాగింగ్ చేస్తే డిబార్ చేస్తే పేరెంట్ వచ్చి ఆర్గ్యూ చేయకుండా ఉండడానికి క్లియర్గా స్టూడెంట్ అండ్ పేరెంట్ తోటి డిక్లరేషన్ తీసుకుంటారు. సో ఇది ఇంపార్టెంట్ ఖచ్చితంగా. నెక్స్ట్ బాండ్ ఉంటుంది, ఇది ఇంపార్టెంట్, చాలామందికి ఇది తెలియదు. అఫిడవిట్ బాండ్, ఏం టెన్షన్ పడకండి, hundred rupees non judicial stamp పైన తీసుకోవాలన్నమాట బాండ్. ఎంత? ట్వంటీ ల్యాక్స్కి. ఇది ఒక ఎక్కడైనా సరే నోటరీ దగ్గర అయినా సరే తీసుకోవచ్చు ఇది. Okay, clear format, non judicial stamp. మీకు ఏం డౌట్ వచ్చినా మీకు అలాట్ అయిన కాలేజ్ దగ్గర ఉంటే వెళ్ళండి సింపుల్గా. ఓకే, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు వెబ్సైట్లో. ట్వంటీ ల్యాక్స్ రూపీస్ అంటే మీరు కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఒక వన్ టూ మంత్స్ తర్వాత నేను డిస్కంటిన్యూ చేస్తున్నా అంటే మీరు ట్వంటీ ల్యాక్స్ రూపీస్ పెనాల్టీ కింద పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. దానికోసమని మీరు ఈ బాండ్ పేపర్ మీద రాయాలన్నమాట. దీనికి షూరిటీ విట్నెసెస్ కావాలి, షూరిటీ ఇద్దరు కావాలి, విట్నెస్ కూడా ఇద్దరు కావాలి. వాళ్ళ పాన్ నెంబర్ ఆధార్ కార్డు కూడా తీసు అడుగుతారు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు పేమెంట్ చేయకపోతే వాళ్ళు పేమెంట్ చేసేటట్లు షూరిటీ. ఇప్పుడు సేమ్ అండి, బా మనము ఒకరి దగ్గర అప్పు తీసుకుంటప్పుడు ఒకరు షూరిటీ కూడా సంతకం కూడా పెడతారు కదా బ్యాంక్ అప్పు ఇచ్చేటప్పుడు. ఓకే, అలా షూరిటీ వాళ్ళ PAN Aadhaar card PAN number ఉండాలి. అంతేగాని మా మా తమ్ మా రిలే మాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి పాన్ నెంబర్ లేదు కానీ అతను వచ్చి సైన్ పెడతాడంటే ఒప్పుకోరు. పాన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి, పాన్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే కరెక్ట్ రూల్ IT కూడా పే చేయాలి వాళ్ళు. కానీ ఏదన్నా చూడండి మీరు ట్రై చేయండి. ఓకే, పాన్ ఆధార్ కార్డు వాళ్ళది, మీ స్టూడెంట్ పేరెంట్ ఓకే, బట్ ఇంకా ఇద్దరు ఎక్స్ట్రా కావాలన్నమాట షూరిటీది. ఓకే, బ్లడ్ రిలేషన్ ఉండకుంటే బాగుంటుంది, లేదంటే సర్నేమ్ సేమ్ లేకుండా ఉండేటట్లు చూసుకోండి. సర్నేమ్ సేమ్ లే ఉండకుండా చూసుకోండి, మ్యాక్సిమం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. నెక్స్ట్ వన్ మోర్ బాండ్ ఉంటుంది, అదేంటి అంటే ఆల్ are original సర్టిఫికేట్సే, ఇవన్నీ నా సర్టిఫికేట్సే అని చెప్పేసి ఒక బాండ్ ఉంటుంది. ఇది ఓవరాల్గా మ్యాక్సిమం టూ Bonds ఉంటాయి. ఒకటేమో డిస్కంటిన్యూషన్ బాండ్, ఇది ట్వంటీ ల్యాక్స్ అని, ఓకే, ఇంకొకటేమో certificates అన్నీ నావే అని ఒక బాండ్ ఉంటుంది అనమాట. ఓకే, ఇది నెక్స్ట్ ఇందులో టూ విట్నెసెస్ ఈ సంతకాలు తీసుకుంటారు. బాండ్ ఇవంటే షూరిటీ విట్నెస్ తీసుకుంటారు. ఫైనల్గా ఇద్దరు షూరిటీ ఇద్దరు విట్నెస్ కావాలి. ఓకే, తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర సైన్ తీసుకోండి, సిగ్నేచర్. నెక్స్ట్ పాస్ ఫొటోస్, ఒక ఇరవై ముప్పై పాస్ ఫొటోస్ తీసుకోండి. ఓకే, ఎందుకంటే ఎక్కడ అవసరం వచ్చినా ఇవ్వచ్చు. హాస్టల్ దగ్గర ప్రతి దగ్గర అడుగుతారు, అడ్మిషన్ ప్రాసెస్ దగ్గర అడుగుతారు, హాస్టల్ అలాట్మెంట్ దగ్గర అడుగుతారు. ఓకే, మీరు ఇంకేదన్నా లైబ్రరీ దగ్గర అడుగుతారు, ప్రతి దగ్గర అడిగే పాసిబిలిటీ ఉంటుంది. సో తీసుకోండి, అడిగే పాసిబిలిటీ ఉంటుంది. Next xerox copies of two certificates. ఇవి ఒక నా సజెషన్ ఏంటంటే ఒక six to seven certificates xerox తీసి పెట్టుకోండి. ఓకే, ఈ పాస్ ఫొటోస్. ఓకే, ఇక్కడ తీసి పెట్టుకోండి. మళ్ళీ దిగండి. ఒకవేళ పాస్ ఫొటోస్ లేవు సార్, అయిపోయినాయి, పాతవి ఉన్నాయి అంటే మళ్ళీ దిగండి, no problem, they can accept. Next Aadhaar card, మీది ఆధార్ కార్డు ఇది ఒకటి. నెక్స్ట్ అలా నా సజెషన్ ఏంటి అంటే అలాట్మెంట్, మీరు అలాట్మెంట్ ఆర్డర్ చూసినారు, ఒక కాలేజ్ వచ్చింది, మీరు చాలా దూరం ఉన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడనో ఆదిలాబాదు, మహబూబ్ నగర్ ఎక్కడనో ఉన్నారు, మీకు వచ్చిన కాలేజ్ ఏమో హైదరాబాదు. నా సజెషన్ ఏంటి అంటే అది చూసిన వెంటనే కాలేజ్ దగ్గరికి రావడం బెటర్. ఒక one total one day process ఉంటుంది. అంత ఈజీగా ఆ అలాట్మెంట్ ఆర్డర్ చూపించిన వెంటనే వాళ్ళు ఐదు నిమిషాల్లో ఓకే ఇక నీకు సీట్ వచ్చింది, నీకు క్లాసెస్కి రా డైరెక్ట్గా అని అయితే చెప్పరు. ప్రాసెస్ పెద్ద ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ డేనే, ఈరోజు రిజల్ట్ వచ్చింది రేపే వెళ్ళండి. ఈరోజు నైట్ రిజల్ట్ వస్తే రేపే వెళ్ళండి. వెళ్తే మీకు మొత్తం తెలుస్తుంది, ఏదన్నా మిస్ అయినా మీకు టైం దొరుకుతుంది. ఫోర్ డేస్ టైం అలా ఇస్తారు కదా. అంతేగాని ఆ రోజు బాగాలేదు కదా నేను అని చెప్పి లాస్ట్ డే రోజు వెళ్ళారు, సడన్గా నాకు అక్కడ నోడల్ ఆఫీసర్ వాళ్ళు ఉండి ఈ సర్టిఫికేట్ తీసుకురండి, ఇది తీస్తేనే మే ఇది ఇస్తేనే మేము మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం అన్నారు అనుకోండి, చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది. అక్కడున్న కాలేజ్ వాళ్ళు కూడా వాళ్ళు రిస్క్ చేయరు మీకోసం. They they are not ready to accept your request. ఎందుకంటే మాకెందుకు మేము రెస్పాన్సిబిలిటీ అవ్వాల్సి వస్తుంది కదా, సో మీరు ఇవ్వాల్సిన ఇవ్వండి, ఇస్తే మేము జాయిన్ చేసుకుంటాం, లేకుంటే మేము జాయిన్ చేసుకోమనే రకంగానే మాట్లాడుతుంటారు. చాలా టెన్షన్గా ఉంటారు అక్కడ అడ్మిషన్ ప్రాసెస్ చేసుకునే వాళ్ళు. సో వాళ్ళకి ఇబ్బంది కలగొద్దు, మీకు ఇబ్బంది కలగొద్దు అంటే ఒకరోజు ముందు వెళ్ళండి, అన్నీ తీసుకొని ముందు వెళ్ళండి. వెళ్తే ఏమవుతుంది అంటే ఏదైనా మిస్ అయినా మీకు టైం దొరుకుతుంది, మరుసటి రోజుకి టైం దొరుకుతుంది. సో అందుకని చెప్తున్నా. కానీ డే బాగాలేదు అది ఇదని మీకు కాలేజీలో సీట్ వచ్చిందంటే ఇక గుడ్ డే స్టార్ట్ అయినట్లే, ఇక ప్రతిదీ మంచి రోజే ఇక, ఓకేనా. అలా థింక్ చేసి ఇమ్మీడియట్గా వెళ్ళండి, అడ్మిషన్ ప్రాసెస్ని స్మూత్గా కంప్లీట్ చేసుకోండి. లాస్ట్ ఇయర్ అంతకంటే ముందైతే లాస్ట్ డేట్ రోజు ఇది రోజు బాగుందని చెప్పి వెళ్ళారు, ఏదో ప్రాబ్లం అయింది, టెన్షన్ టెన్షన్ హంగామా హంగామా. కాలేజ్ వాళ్ళు కూడా అంత ఈజీగా పర్మిషన్ ఇవ్వలేదు, లాస్ట్కి ఆ రిక్వెస్ట్ చేసి పెడితే వాళ్ళు టైం ఇచ్చారు, ఓకేనా. సో ఇదండి, all the very best for your round one results my dear Telangana students, all the very very best. And round one cut off కొంచెం ఎక్కువనే ఉంటుంది, మీరు ఏం టెన్షన్ పడకండి, ఎందుకంటే అందరూ వచ్చేస్తారు. ఓకే, ఎవరన్నా బార్డర్ మార్క్స్ తోటి మిస్ అయినా టెన్షన్ పడకండి, రౌండ్ టూ కట్ ఆఫ్ తగ్గుతుంది యాక్చువల్గా. Okay, every A not only Telangana, A state తీసుకున్నా, ఈవెన్ ఆల్ ఇండియా కోటా తీసుకున్నా, ఎక్కడైనా సరే రౌండ్ వన్ కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో టెన్షన్ పడకండి. ఆ రిజల్ట్ చూసిన వెంటనే ఇంకొకటి, కొద్దిమందికి ఇష్టం లేని కాలేజ్ రావచ్చు, అబ్బా నాకు ఈ కాలేజ్ వచ్చింది నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తే అని, వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వకండి, ఎందుకంటే స్లైడింగ్లో ఇంకో కాలేజ్కి మళ్ళీ మీరు అప్గ్రేడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ మీకు సీట్ వచ్చిందని చాలా సంతోషపడండి ఫస్ట్, తర్వాత అప్గ్రేడ్ కోసం ట్రై చేయండి. సీట్ రాని వాళ్ళు, బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు టెన్షన్ పడకండి, రౌండ్ టూలో మీకు వచ్చే పాసిబిలిటీస్ ఉంటాయి. ఓకే, ఇదండి నేను చెప్పాలనుకున్న video. So all the very best for your round one results. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. రిజల్ట్ వచ్చిన వెంటనే మ్యాక్సిమం ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్ the very best అన్న.